సీతారామచంద్ర భగవానికి జై. ఇది న్యాల్కల్ గ్రామం. నేను ఇక్కడ ఊరు పురోహితుణ్ణి. ఈ రామాలయాన్ని మా పూర్వీకులే 1950-45లో ఈ రామాలయాన్ని స్థాపించారు. ఈ రామాలయం మొత్తం కూడా రాతితో కట్టబడి ఉంది. కాబట్టి ఈ ప్రతి పూర్వీకులందరూ కూడా మా తాతలు ముత్తాతలు కూడా ఈ రామాలయాన్ని, హనుమాన్ గుడిని, దేవాలయం యొక్క పూజను చేసేవారు. వారి వంశపరంపరలో నా పేరు రవి జోషి. నేను కూడా ఈ రామాలయాన్ని, ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ని నేను ప్రతిరోజు కూడా పూజ చేస్తున్నాను. రేపు నవమి కాబట్టి ఇక్కడ అన్ని కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముందు ఈ రామాలయంలో కింద మనకు దగ్గర దగ్గర 8 ఫీట్లంత లోపల లోతులో ఉండేది. గర్భగుడి పైన ఉండేది, లోతులో ఉండేది. మరియు వర్షం వలన వాటర్ అంతా కూడా అందులో నిల్వ ఉండి ఆ రాముని యొక్క అనుగ్రహం చేత మనకు ఈ నేలకల్లో పాడి పంటలు రెండు, వర్షాకాలము మరియు ఎండాకాలము రెండు పంటలు కూడా ఇక్కడ నుంచే ఇంజన్లు పెట్టి పారించేవారు. పంటలు పాడి మంచిగా ఉండేది. తరతరాలుగా ఈ వాతావరణ కాలుష్యము కలియుగం రావడం వలన మనకు వర్షాలు అంతగా లేకుండా నీళ్ళల్లో ఎండిపోయినాయి. కాబట్టి గ్రామ అభివృద్ధి సంఘం వారు ఇక్కడ దాన్ని బొందలా ఉందని చెప్పేసి ఒక 6 సంవత్సరాల కింద ఆ బొందను 8 ఫీట్లని పూర్తి చేసి ఒక 2-3 ఫీట్లకు మేము ఉంచాము. అక్కడ మంచిగా పోయిన సంవత్సరమే ఈ రామాలయాన్ని లోపల ఏమీ మార్పులు చేయలేదు, కానీ టైల్స్ వేసి చక్కగా షెడ్ వేసి మంచిగా భక్తులు అతను కూర్చోవడానికి చక్కగా ఉంది. రేపు వైభవంగా మనకు రాముని యొక్క వైభవంగా ఇక్కడ రాముడి యొక్క జన్మం జరుగుతుంది. కళ్యాణం లేదు కానీ జన్మమే జరుగుతుంది. చాలా వైభవంగా ఉంటుంది. దాని తర్వాత సాయంత్రము రాముని యొక్క విగ్రహానికి శాబాలో మన ఊరంతా కూడా శాబాలో ఊరేగింపుగా తిరుగుతాము. అట్లనే మనం లోపల పోయి రాముడి యొక్క దర్శనం చేసుకుందాం. అంటే రాముడి యొక్క పరివారం చూసుకుందాం. ఇప్పుడు మొత్తం మీరు పూర్తి చేయలేరు, కడిగలేరు. ఇట్లా ఫస్ట్ కిందికి వస్తామా? ఈ ఎంట్రన్స్ ఏ విధంగా అంటే గృహలాగా ఉండేది. ఇదంతా కూడా రాతితో కట్టబడి ఉన్నది. ఖాళీ పోయిన సంవత్సరమే మేము ఈ టైల్స్ వేయడము జరిగింది, లేకుంటే మొత్తం కూడా రాతితో ఉండెను. ఈ విధంగా రామాలయంలో ఇట్లా ఈ విధంగా అనుకుంటూ గృహలాగా మనం లోపలికి రామ దర్శనానికి ఉండేది.
జై శ్రీరామ్.
ఇక్కడంతా కూడా 8 ఫీట్లు లోతుగా ఉండేది. ఇదంతా 8 ఫీట్లు లోతుగా ఉండేది. వర్ష ప్రాంతాలు వర్షం పడడం వల్ల నీళ్ళన్నీ కూడా ఇక్కడ ఉండి ఇది పొలాలకు పాడి పంటలకు అంతా కూడా తీసుకువెళ్ళి ఇంజన్లు పెట్టి పారించేవారు. రెండు పంటలు చాలా అద్భుతంగా పండేవి ఆ రాముడి యొక్క అనుకరణ చేత. కానీ కాలక్రమేణా వర్షాలు తగ్గిపోవడం వలన మనకు దీన్ని బొందలా ఉందని చెప్పేసి మట్టి పోసి మూడ్చేసి ఇక్కడ సిమెంట్ వేసి షెడ్ వేయడం జరిగింది. భక్తులకు కూర్చోడానికి లేకుంటే సత్యనారాయణ పూజలు కానీ ఏమైనా అభిషేకాలు చేసుకోవడానికి చక్కగా పోయిన సంవత్సరమే గ్రామాభివృద్ధి చక్కగా ఇది చేసింది. అదేవిధంగా ఇదంతా కూడా రాతితో కట్టబడింది. పైన కూడా అంతా రాతితో కట్టబడింది. దీన్ని ఏమి కూడా చేంజ్ చేయలేదు, అట్లనే ఉన్నాయి. ఆ మూల విరాట్ విగ్రహం కూడా అంతే ఉంది. కానీ టైల్స్ మాత్రం పెట్టడం జరిగింది. టైల్స్ పెట్టి దీన్ని నీట్గా చేయడం వల్ల ప్రతి శనివారము భక్తులు చాలా ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా గడిదిగా ఉంటుంది. మిగతా రోజుల్లో ఏమి ఉండదు. మళ్ళీ రామనవమి, హనుమాన్ జయంతికి చాలా గడిదిగా ఉంటుంది. ఇది రాముడి యొక్క విశేషం. బోలో సీతారామచంద్ర భగవానికి జై.